NG5 NEWSకు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఉద్యోగ భద్రత కోసం మద్యం దుకాణాల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ సూళ్లూరుపేట హోలీ క్రాస్ సర్కిల్ నుంచి బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. 15,000 కుటుంబాలకు భరోసా కల్పించాలని నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. రాష్ట్రం మొత్తం మీద 15,000 కుటుంబాలు నూతన మద్యం పాలసీ ద్వారా రోడ్డున పడనున్నాయని మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్మన్లు, వాచ్మన్లు ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్న తమను నూతన మద్యం పాలసీ పేరుతో పక్కన పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు మీడియాలో వస్తున్న కథనాలకు ఆవేదన చెంది ఉద్యోగ భద్రత కోసం తాము ఈ నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సురేంద్ర, కిషోర్, వేణు, ఆనంద్, పృథ్వీ, పట్టణ సర్కిల్లోని సూపర్వైజర్లు, సేల్స్మెన్లు, వాచ్మెన్లు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలి, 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 కల్పించాలి. భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎన్డీఏ ప్రభుత్వానికి స్టేట్ వైడ్ మద్యం దుకాణాలందు పనిచేస్తున్న కార్మికుల యొక్క ఆవేదన ఏమనగా, 2019 సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు నూతన ప్రభుత్వం వరకు కూడా మేము మా యొక్క ఉద్యోగాలు నిర్వహిస్తున్నాము. అలాగే 2020, 2021 లాక్డౌన్లో, కరోనా మహమ్మారి యొక్క లాక్డౌన్లో కూడా మా కుటుంబాలని, మా పిల్లల్ని పక్కన పెట్టి కూడా మా యొక్క ఉద్యోగాన్ని మేము, ధర్మాన్ని మేము నిర్వర్తించాము. అటువంటి సిచ్యువేషన్స్లో కూడా మేము మా యొక్క ఉద్యోగాలు నిర్వర్తించినప్పటికీ కూడా ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పాలసీ విధానాన్ని అమలు చేస్తుంటానన్నారు. ఈ కొత్త పాలసీ విధానాన్ని అమలు చేస్తే మా యొక్క సూళ్లూరుపేట సర్కిల్ నందు 26 షాపులు, 150 మంది కార్మికులు వీధిన పడాల్సి వస్తుంది. అలాగే స్టేట్ వైడ్ 15,000 కుటుంబాలు కూడా ఈ వీధిన పడాల్సి వస్తుంది. దయచేసి నూతన మద్యం విధానాన్ని అమలుపరచండి, కానీ మా యొక్క ఉద్యోగానికి భద్రత కల్పించవలసిందిగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ యొక్క మద్యం యొక్క కార్మికుల తరఫున నేను విన్నవించుకుంటున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి, ఎక్సైజ్ మినిస్టర్ గారైన కొల్లు రవీంద్ర గారికి, మరియు సూళ్లూరుపేట శాసనసభ్యురాలైన శ్రీ నెలవల విజయశ్రీ గారికి మా సూళ్లూరుపేట సర్కిల్ సూపర్వైజర్స్ అండ్ సేల్స్మెన్స్ ఆవేదన ఏమనగా, గత 5 సంవత్సరాల నుంచి మేము గవర్నమెంట్ వైన్ షాపుల నందు supervisors and salesmens and వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు. కనీసం ఈ సూళ్లూరుపేట సర్కిల్లో 26 షాపులు ఉన్నాయి. 26 మంది సూపర్వైజర్లు ఉన్నారు, 70 మంది సేల్స్ మెన్స్ ఉన్నారు, 50 మంది వాచ్మెన్లు ఉన్నారు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నూతన మద్యం విధానం అని ప్రకటించింది.
ఆ నూతన మద్య విధానము ప్రైవేటీకరణని పత్రికల్లోనూ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలోనూ వస్తున్నాయి. అలా జరిగిన ఎడల ఈ 15,000 మంది కుటుంబాలు స్టేట్ వైడ్ 15,000 మంది కుటుంబాలు రోడ్డున పడతాయి, అనాథగా బతకాల్సి వస్తుంది. కాబట్టి ఈ 15,000 మంది కుటుంబాల మీద మీరు దయించి ఉద్యోగ భద్రత కల్పిస్తారని అందరి తరపున మా యొక్క ఆవేదనను తెలియజేస్తున్నాము.